నేను Saidai Mamidi, S Mike Channel. So ఈరోజు సూర్యాపేట నియోజకవర్గానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు రావడం జరుగుతుంది. సో అసలు ఈ రాక్ అనేది అందరికీ పలు రకాలుగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి. ఎందుకంటే రీసెంట్ గా మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. సో ఒక దళిత స్పీకర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసిరన్న ఉద్దేశంతో స్పీకర్ మన జగదీష్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. సేమ్ టైం ఇదే టైంలో ఇప్పుడు ktr గారికి ఇక్కడ రావడం అనేది రకరకాలుగా అనుమానాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఈ రోజు మనం తూడి నరసింహారావు గారు ఉన్నారు, ఆత్మకూరు మండల పార్టీ అధ్యక్షులు. అన్నగారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, ఇప్పుడు ఫస్ట్ మొదటిగా జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి అని సస్పెండ్ చేయడం అనేది ఏ విధంగా చూస్తున్నారు మీరు?
సస్పెండ్ చేయడం అనేది చాలా దారుణం. రైతుల తరపున రైతుల కోసం కొట్లాడే గొంతు నొక్కి అణిపివేస్తానది ఈ ప్రజాస్వామ్యానికి విడ్డూరం. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరి గొంతు వాళ్ళు వినిపించవచ్చు. అదే రైతుల తరపున అసెంబ్లీ తరపున అసెంబ్లీలో గళమెత్తి మాట్లాడుతున్న ఈ గొంతుకల్ని ఆపాలని ప్రయత్నం చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వ కుట్ర నీతికి ఇది ఒక ద్వంద్వార్థం.
సో సేమ్ టైం ఇప్పుడు ఏమంటున్నారంటే ఈ రోజు అసలు ముఖ్యంగా ktr గారు సూర్యాపేటకు రావడానికి గల ముఖ్య కారణం ఏంది అనుకోవచ్చు అన్న?
ఏం లేదండి, మా పార్టీ కార్యకర్తలు రేపు 25 years silver Jubilee ఉత్సవాలు ఉన్నాయి. ఏప్రిల్ 27th భారీ బహిరంగ సభ ఉన్నది. దానికోసం ఇప్పటి నుంచే సమాయత్తం చేసుకుంటూ మా సూర్యాపేటనే ముఖ్యంగా మొదటిగా ఎన్నుకోవడం కోసం ఎన్నుకొని మాకాడికి రావడం హర్షించదగ్గ విషయం. మా సూర్యాపేట ఉద్యమాలకు కేంద్ర బిందువుగా ఉంటుంది కాబట్టి ఈ తెలంగాణ ఉద్యమాలు 2001 నుంచి కూడా ఇక్కడ ఉద్యమం బాగా ఉవ్వెత్తున లేచింది కాబట్టి మాకాంచే ఎన్నుకోవటం, మాకాంచే కార్యకర్తల విస్తృత సమావేశం పెట్టి ktr రావటం, మేమందరం కార్యకర్తలు అంతా కూడా ఈ ప్రజానీకం అంతా కూడా ఘనంగా స్వాగతం పలికి గర్విస్తున్నాం.
సో దీన్ని ఇంకా వేరే విధంగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కానీ వేరే వాళ్ళు ఏ విధంగా చూస్తున్నారంటే, సో జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసిరు కాబట్టి సో ఎమ్మెల్యే పదవి కూడా రద్దు చేసే అవకాశం ఉంది, సూర్యాపేటలో మళ్ళీ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉన్నది కాబట్టి అందుకనే ఈ రోజు ktr గారు ఇక్కడ సూర్యాపేటకు వస్తున్నారు అని అంటున్నారు.
వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పకటికలుగా అంటున్నారు. ఇప్పుడున్న రమేష్ రెడ్డిని ఏదో ఈయన ప్రభుత్వం సభ్యత రద్దు అయితే నీ వచ్చి పోటీ చేస్తా, అత్యధిక మెజారిటీతో గెలుస్తా, నాకు అవకాశం వస్తాను, ఏదో మా ఫ్రెండ్ ఉన్నాడు ముఖ్యమంత్రిగా, నాకు ఏదో మంత్రి పదవి వస్తాను ఆలోచన ఉన్నాడు. ఆ కలలు కలగానే మిగిలిపోతాయి. ఒకవేళ అదే కనుక జరిగి ఉండేట్టయితే మా ప్రభుత్వం శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేసినట్టయితే అదే మళ్ళా ఉద్యమం మళ్ళీ ఇక్కడ సూర్యాపేట నుంచే ఉవ్వెత్తున గెలిపించుకొని లక్ష మెజార్టీతో 100% గెలిపించుకొని ఈ సూర్యాపేట మళ్ళీ ప్రధాన కేంద్రంగా తెలంగాణ రాష్ట్రానికి తొలిమెట్టుగా ఇక్కడి నుంచే మేము సాగనంపుతాం.
సో ఈ సస్పెన్షన్ సంబంధించి పటేల్ రమేష్ రెడ్డి గారు కొన్ని వ్యాఖ్యలు కూడా చేసిర్రు. జగదీష్ రెడ్డి గారు బలిపి ఎక్కి కొట్టుకుంటుండు, సో వేల కోట్లు సంపాదించలేకపోతున్నా ప్రభుత్వం పోయింది అని. సో దమ్ముంటే జగదీష్ రెడ్డి నువ్వు రాజీనామా చేసి బరిలోకి దిగు చూసుకుందాం అని చెప్పేసి పటేల్ రమేష్ రెడ్డి గారు అంటున్నారు.
ఆయన మాటల మూర్ఖత్వానికి ఆయనకే అర్థమవుతుంది, ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆ గతంలో కూడా ఒకటి డిబేట్ పెట్టారు ఒక టీవీ ఛానల్. అక్కడ కూడా ఆయన మాటలు మూర్ఖత్వానికి అర్థమైపోయినాయి. అక్కడనే ప్రజలందరికీ తెలిసిపోయింది ఆయన మాటలు ఏంది, ఆయన తత్వం ఏంది, ఆయన వ్యక్తిత్వం ఏంది అనేది కూడా తెలిసిపోయింది. ఆయన మాట్లాడే విధానం, ఆయన మాటలు ప్రజలు జీర్ణించుకోలేక ఆయన అక్కడనే వస్తారు. అందుకే ఆయన ఎన్ని ఇంట్లో కూడా ముందుకు రాలేడు. ఎక్కడ కూడా ఆయనకు కాంగ్రెస్ పార్టీ అయినా ఇంకా ఏ పార్టీ కూడా అవకాశం ఇవ్వదు. ఆ మాటలతోనే ఆయన వెనకబడిపోతుండు. ఆ మా నాయకుడిని తిట్టేంత మాత్రాన, ఆయన కళ్ళు మాత్రాన ఆయన బలుపుకు ఆయనగా అర్థం పడుతుంది. కాబట్టి ఆయన ఎక్కడో సంపాదించుకోవడం, మా నాయకుడు సంపాదించుకోవటం ఏంటండి? మా నాయకుడు మంత్రిగా ఉంటే ఆ మంత్రిగా క్యాబినెట్ మినిస్టర్ గా 10 ఏళ్ళు చేసిండు. ఎక్కడి నుంచి వచ్చి అక్కడి నుంచి వచ్చేస్తాయి. దానికి సంపాదన కాదు కదా. వ్యక్తిగతంగా ఆయనకు వచ్చే శాలరీస్ డిఎల్ ఉంటాయి. ఎక్కడ ఉంటే ఆయనకి ఇదివరకే గతంలో పెద్ద రైతు కుటుంబంలో జన్మించిన ఆయన. ఈయన ఎక్కడి నుంచి వచ్చిందండి? ఏదో ఫౌండేషన్ వాళ్ళ అన్న పేరు చెప్పుకుని అమెరికా నుంచి ఒక ఫౌండేషన్ పెట్టుకొని అమెరికా నుంచి సందాలు తెచ్చి ఇక్కడ ఏదో పూట కప్పుకొని మాట్లాడుతున్నారు. ఆయన అలానే పుట్టగొట్టి సంపాదిస్తుంది తప్ప మా నాయకుడు అసలు ఏం కాదు. మా నాయకుడు ప్రజలతో తరపున ప్రజల కోసం ఎలా పాటు పడుకుంటున్నాడు.
సో అంటే ఒకవేళ బై ఛాన్స్ సార్ ప్రతిపక్షం అన్నట్టుగానే వేరే విధంగా అన్నట్టుగా ఒకవేళ ఇక్కడ ఉప ఎన్నిక వస్తే మళ్ళీ నాలుగోసారి జగదీష్ రెడ్డి గారిని గెలిపించుకునేంత సత్తా ఉందనొచ్చు, ఎందుకంటే గవర్నమెంట్ లేదు కాబట్టి.
గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా మా నాయకుడు ప్రజల నాయకుడు, ప్రజలతోనే ఎన్నింటి ఉంటాడు. మీరు చూస్తున్నారు ప్రతిరోజు రైతులు ఎక్కడెక్కడ ఏ ఏ మండలాలు ఎక్కడెక్కడ ఎండిపోయినాయి, ఏ రైతుకు ఎక్కడ ఎండిపోయింది, ఆ తన రైతు బాధనే తన బాధగా ఆ అరిగోస పడుకుంటున్న రైతులతోని ఆ భావోద్వేగానికి గురై కన్నీరు పెడితే కూడా అదేదో రాజకీయ కుట్రగా మన్నించి చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో చేస్తున్నది తప్ప రైతుల కోసం ఎల్లవేళ కొట్లాడారు. మా నాయకుడిని ఎప్పుడు ఇవాళ కాదు రేపు ఎల్లుండి వచ్చినా ఎప్పటికి వచ్చినా ఉవ్వెత్తున ప్రజలు గెలిపించుకొని ఇప్పటికీ మూడోసార్లు హ్యాట్రిక్ కొట్టించిన ఆ ఎమ్మెల్యే మా జగదీష్ రెడ్డి గారు. మళ్ళా ఎల్లి ఎలక్షన్లు వచ్చినా ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతాడు. అందరూ మీకు ఆదర్శం ఏం లేదు, అదృశ్యం పడాల్సిన ఏం అవసరం లేదు. భారీ మెజార్టీతో గెలిపించుకుంటారు ప్రజలంతా కలిసి.
అంటే ఇప్పుడు మొన్న రీసెంట్ గా పెన్పహాడ్ మండలానికి వెళ్ళి జగదీష్ రెడ్డి గారు రైతులు పంట నీళ్ళు ఇవ్వండి, పొలాలు ఎండిపోతున్నాయని చెప్పేసి చాలా బాధపడుతూ ఏడవడం జరిగింది. బట్ దాన్ని కొందరు ఏం చేస్తున్నారంటే జగదీష్ రెడ్డి గారు ఏదో దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు, అధికారం లేదు కాబట్టి ప్రజల్లో సానుభూతి కోసం అట్లా దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు.
కరెక్టేనండి. నిన్న ఇంకోసారి మీరు నిన్న రైతుల కాశకి మళ్ళీ మరొకసారి పోయిండు జగదీష్ రెడ్డి గారు. అక్కడ ఒక రైతులు కొంతమంది ఈ మన బంజారా రైతులు వాళ్ళు ఏం మాట్లాడారు, ఇదే ప్రశ్న ఒక టీవీ ఛానల్ అని అడిగిండు, మీరు దొంగ ఏడు పెడుతున్నారు అని చెప్తే ఎవరే అన్నది మన రైతులు మాట్లాడారు, సార్ మాట్లాడేలే, రైతులే మాట్లాడి మేము వస్తాం, మేము ఏడుతుంటే మా బాధ కూడా ఆయన భావోద్వేగానికి గురైతే ఏడ్చినా మాట్లాడుతున్నాడు. ఎట్లా అండి మీరు దొంగ నాటకాలు చేయగలరు? ఎవరో రామాయణ ఇక్కడికి మా కాడికి మా రైతుల కాడికి వచ్చి మా పంట పొలాలు చూడండి, మా కాలువలు చూడండి, చూస్తే అర్థమైంది కదా అతనికి. ఆడ మేము కొడతామా, తరిమించి కొడతామా, ఎక్కడ కొడతామో, ఈయన స్వాగతం పలుకుతున్నాం, పూలతో స్వాగతం పలుకుతున్నాం, కానీ ఆయన తరిమించి కొడతాం రమ్మండి. ఆయన ఏడ్చేది, మా సార్ ఏడ్చేది, మా కోసం పాటు పడుతున్న నాయకుడు మా కోసం మమ్మల్ని చూసి బాధపడుతున్న తనలో తప్పేం లేదు. మేము రైతులంగా మా పంటలు ఎండిపోయి మా బాధపడుతుంటే మమ్మల్ని అరిగోస పడుతున్న టైంలో మమ్మల్ని వచ్చి ఓదార్స్తున్న నాయకుని మీరు పట్టుకుని అంటారా అని వాళ్ళే బుద్ధి చెప్తున్నారు.
ఓకే అన్న, thank you. So ఇది ఆత్మకూరేసు మండల బీఆర్ఎస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు అంటున్నారు. సో ఇక్కడ ఉప ఎన్నిక లేదు, ఏమీ లేదు. మా బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి సూర్యాపేట నుంచి ktr గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు నాంది పలకడానికి వస్తున్నారు. సో ఒకవేళ అలాంటిది ఏమన్నా ఉంటే మాత్రం ఈసారి భారీ మెజార్టీతో ప్రజలే ముందుండి జగదీష్ రెడ్డి గారిని గెలిపిస్తారని చెప్పేసి అంటున్నారు. నేను మీ Saidaiah Mamidi, S Mike channel. Thank you, thank you so much.